Welcome back to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో eighth class social and political లైఫ్కి సంబంధించి యూనిట్ ఫైవ్ ప్రభుత్వ ఆర్థిక ఉనికి అనే ఈ యొక్క యూనిట్కి సంబంధించిన టోటల్ ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి ప్రశ్న ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ మనం ఈ యొక్క eighth class social and political లైఫ్కి సంబంధించి ఫోర్ యూనిట్స్ అనేవి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మొదటి ప్రశ్న, భారతదేశంలో అధిక సంఖ్యలో నమోదవుతున్న వ్యాధులు ఏవి? భారతదేశంలో అధిక సంఖ్యలో నమోదవుతున్న వ్యాధులు వచ్చేసి అతిసారం, విరేచనాలు, కలరా వంటి వ్యాధులు. అతిసారం, విరేచనాలు, కలరా వంటి వ్యాధులు భారతదేశంలో అధిక సంఖ్యలో నమోదవుతున్న వ్యాధులు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, భారతీయులలో ప్రతిరోజు డాష్ మంది అందులోనూ డాష్ సంవత్సరాలకు ప్రతి సంవత్సరం నీటి సంబంధిత వ్యాధుల కారణంగా మరణిస్తూ ఉన్నారని నివేదికలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి భారతదేశంలో ప్రతిరోజు ఎన్ని వందల మంది చనిపోతున్నారు, అందులో ఎక్కువగా ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలు ఉంటున్నారు అంటే రోజుకు వచ్చేసి పదహారు వందల మంది చనిపోతున్నారు. అందులో ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఎక్కువగా ఉన్నారు. వీరు వచ్చేసి నీటి సంబంధిత వ్యాధుల కారణంగా మరణిస్తూ ఉన్నారని చెప్పేసి నివేదికలు తెలియజేస్తూ ఉన్నాయి. నెక్స్ట్ మూడవ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం నీటిని పొందే హక్కును జీవించే హక్కులో భాగంగా గుర్తించింది? భారత రాజ్యాంగం వచ్చేసి ఏ ఆర్టికల్ ప్రకారం నీటిని పొందే హక్కును జీవించే హక్కులో భాగంగా గుర్తించింది అని అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం. నెక్స్ట్, సురక్షిత మంచినీరు పొందే హక్కు డాష్ హక్కు అని పేర్కొంటూ సుప్రీంకోర్టు, హైకోర్టులు అనేక కేసులలో తీర్పులు ఇచ్చాయి. సురక్షిత మంచినీరు పొందే హక్కు అనేది ప్రాథమిక హక్కు అని పేర్కొంటూ సుప్రీంకోర్టు, హైకోర్టులు అనేక కేసులలో తీర్పులు ఇచ్చాయి. ఇంపార్టెంట్ నోటు, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న పిల్లలందరికీ విద్యా హక్కుకు భారత రాజ్యాంగంలోని హామీ ఇస్తుంది. ఆరు నుంచి పదహారు సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలందరికీ విద్యా హక్కుకు భారత రాజ్యాంగం హామీ ఇస్తుంది. పిల్లలందరికీ పాఠశాలలలో సౌకర్యాలు అందుబాటులో సమానత్వం సాధించడం అనేది ఈ హక్కుకు ముఖ్యమైన అంశం. నెక్స్ట్, ఢిల్లీలో మెట్రో రైలు మొదటి దశ నిర్మాణానికి ప్రభుత్వ బడ్జెట్ నుంచి ఎన్ని కోట్లు ఖర్చు చేసింది? ఢిల్లీలో మెట్రో రైలు మొదటి దశ నిర్మాణానికి ప్రభుత్వ బడ్జెట్ నుంచి ఎన్ని కోట్లు ఖర్చు చేసిందంటే పదకొండు వేల కోట్లు. నెక్స్ట్, అర్బన్ వాటర్ కమిషన్ నిర్ణయించిన ప్రకారం భారతదేశంలో పట్టణ ప్రాంతంలో ప్రతి వ్యక్తి రోజుకు ఎన్ని లీటర్ల నీరు అవసరం? అర్బన్ వాటర్ కమిషన్ నిర్ణయించిన పరిమాణం ప్రకారం భారతదేశంలో పట్టణ ప్రాంతంలో ప్రతి వ్యక్తికి రోజుకు ఎన్ని లీటర్ల నీరు అవసరం అంటే నూట ముప్పై ఐదు లీటర్లు.
మురికివాడలలో నివసించే ప్రజలలో ఒక వ్యక్తి సగటున రోజుకు ఎన్ని లీటర్ల నీటిని స ఎన్ని లీటర్ల నీటితో సర్ది పెట్టుకుంటున్నాడు అని అంటే ఇరవై లీటర్ల కంటే తక్కువ నీటితో, అనగా ఒక బకెట్ నీటితో మురికివాడలలో నివసించే ప్రజలు ఒక రోజుకు సగటున ఇరవై లీటర్ల కంటే తక్కువ నీటితో సర్ది పెట్టుకుంటున్నారు. అలా కాకుండా విలాసవంతమైన హోటల్స్లో నివసించే వ్యక్తి మాత్రం ఒక రోజుకు పదహారు వందల లీటర్లు అనగా ఎనభై బకెట్ల కంటే ఎక్కువ నీటిని వినియోగిస్తున్నాడు. నెక్స్ట్ పదవ ప్రశ్న, ఏ నగరంలో అనేక మంది పేదలు ఉన్నప్పటికీ ప్రపంచంలోనే ఇతర నగరాలతో పోలిస్తే శిశు మరణాల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంది? ఏ నగరంలో అనేక మంది పేదలు ఉన్నప్పటికీ కూడా ప్రపంచంలోనే ఇతర నగరాలతో పోలిస్తే శిశు మరణాల సంఖ్య చాలా తక్కువగా ఉంది అని అంటే పోర్టు అలెగ్రి, ఇది బ్రెజిల్లో ఉన్నటువంటి ఒక నగరం. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, ప్రైవేట్ వ్యక్తుల నుండి నీటి సరఫరా సేవను వెనక్కు తీసుకోవాలి అని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూ ఏ ప్రదేశాలలో అల్లర్లు చెలరేగాయి? ప్రైవేటు వ్యక్తుల నుండి నీటి సరఫరా సేవను వెనక్కి తీసుకోవాలి అని ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తూ ఏ ప్రదేశాలలో అల్లర్లు చెలరేగాయి అంటే బొలివియా దేశంలో. ఇక్కడ వచ్చేసి నీటి సరఫరా అనేది ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉండేది, కానీ ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉండకూడదు, ప్రభుత్వం ఉండకూడదు అని చెప్పేసి ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూ ఈ యొక్క బొలివియా అనే ప్రదేశాలలో అల్లర్లు చెలరేగాయి. నెక్స్ట్, ఏ నగరంలోని నీటి సరఫరా విభాగం తన ఖర్చులకు సరిపడా డబ్బును నీటి ఛార్జీల ద్వారా సేకరిస్తుంది అంటే ముంబై నగరం. ఏ నగరంలో కూడా నీటి ఖర్చులకు సరిపడా రెవెన్యూ వసూలు చేయటం వలన దాని సేవలను మెరుగుపరుస్తుందని ఒక నివేదిక తెలియజేస్తుంది. ఇక్కడ వచ్చేసి పదమూడవ ప్రశ్న, ఏ నగరంలో కూడా తన నీటి ఖర్చులకు సరిపడా రెవెన్యూ వసూలు చేయడం వలన దాని సేవలను మెరుగుపరిచిందని ఒక నివేదిక తెలుపుతుంది. ఆ నగరం ఏదంటే హైదరాబాదు నగరం. నెక్స్ట్ పద్నాలుగవ ప్రశ్న, ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే మార్గం ఏది? ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే మార్గం ఏది అని అంటే ముంబాయి సబర్బన్ రైల్వే. ఇది ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే మార్గం. ఈ యొక్క సబర్బన్ రైల్వే బాగా పనిచేసే ప్రజా రవాణా వ్యవస్థ. ఇది ప్రపంచంలోనే అత్యంత రద్దీ మార్గం. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ నోటు, ఈ యొక్క సబర్బన్ రైల్వే అనేది ప్రతిరోజు అరవై ఐదు లక్షల మంది ప్రయాణికులను తీసుకుపోతుంది. మూడు వందల కిలోమీటర్లకు పైగా దూరం విస్తరించి ఉన్న ఈ యొక్క లోకల్ రైలు మార్గం ముంబైకి దూరంగా నివసించే వారికి నగరంలో పనిచేసుకునే వెసులుబాటును కల్పిస్తుంది. పదహైదవ ప్రశ్న, రెండు వేల పదకొండు అధికారిక గణాంకాల ప్రకారం భారతదేశంలోని డ్యాష్ శాతం కుటుంబాలకు త్రాగునీరు, దాదాపు డ్యాష్ శాతం మందికి పారిశుద్ధ్య సౌకర్యం అందుబాటులో ఉంది. రెండు వేల పదకొండు అధికారిక గణాంకాల ప్రకారం భారతదేశంలో ఎనభై ఏడు శాతం కుటుంబాలకు త్రాగునీరు, దాదాపు యాభై మూడు శాతం మందికి పారిశుద్ధ్య సౌకర్యం అనేది అందుబాటులో ఉంది. ఇది రెండు వేల పదకొండు అధికారిక గణాంకాల ప్రకారం. నెక్స్ట్ సులభ్ అనే స్వచ్ఛంద సంస్థ భారతదేశంలోని అల్ప కులాలు, అల్పాదాయ ప్రజలను ప్రజలు ఎదుర్కొంటున్న పారిశుద్ధ్య సమస్యల పరిష్కారానికి దాదాపు ఎన్ని దశాబ్దాలుగా కృషి చేస్తుంది అంటే ఐదు దశాబ్దాలుగా ఈ యొక్క సులభ్ అనే స్వచ్ఛంద సంస్థ కృషి చేస్తుంది. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్, ఇది ఎనిమిది వేల ఐదు వందల కంటే ఎక్కువ సామాజిక మరుగుదొడ్ల భవనాలను, అలాగే వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ నివాస ప్రాంగణంలో మరుగుదొడ్లను నిర్మించింది. ఏది? సులభ్ అనే స్వచ్ఛంద సంస్థ. తద్వారా ఇరవై మిలియన్ల మందికి పారిశుద్ధ్యం అందుబాటులోకి వచ్చింది. ఈ యొక్క సులభ్ సౌకర్యాలు వినియోగించుకున్న వారిలో ఎక్కువ మంది పేద శ్రామిక వర్గానికి చెందిన వారే. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, రెండు వేల ఒకటి భారత జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ గృహాల విద్యుద్దీకరణ డాష్ శాతంగా మాత్రమే ఉన్నది. రెండు వేల ఒకటి భారత జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ గృహాల విద్యుద్దీకరణ వచ్చేసి కేవలం ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, ఇంకా ఎన్ని మిలియన్ల కుటుంబాలు ఇప్పటికీ అంధకారంలో ఉన్నాయి అంటే డెబ్బై ఎనిమిది మిలియన్ల కుటుంబాలు ఇప్పటికీ కూడా అంధకారంలో ఉన్నాయంటే వారికి విద్యుత్ సౌకర్యం అనేది లేదు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.